ఉమ్మిడి చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి మండలం నరసింగాపురం పంచాయతీ సత్యసాయి ఎస్టీ కాలనీ ప్రాంతంలో మళ్లీ ఏనుగులు సంచరిస్తున్నాయి. రెండు రోజులుగా ఏనుగులు సంచరిస్తుండటంతో కాలనీవాసులు భయాందోళన చెందుతున్నారు. సోమవారం రాత్రి పదకొండు ఏనుగుల గుంపు శ్రీనివాస మంగాపురం సమీపంలోని శ్రీవారిమెట్టు మార్గంలో హల్చల్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మళ్లీ మంగళవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఏనుగుల గుంపు సత్యసాయి ఎస్టీ కాలనీ సమీపంలోని మేడసాని ఆనందనాయుడు మామిడి తోటలకు వచ్చాయి. ఐదు మామిడి చెట్లను విరిచేశాయి. పక్కనే ఉన్న చెంచయ్య వరి పైరును తొక్కి ధ్వంసం చేశాయి. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు తమ సిబ్బందితో వెళ్లి డ్రోన్ సాయంతో ఏనుగుల గుంపును గుర్తించి కాలనీలో రాకుండా అటవీ సిబ్బంది బాణసంచా పేల్చారు. బుధవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఏనుగులు మళ్లీ శేషాచలం అడవుల్లోకి వెళ్లిపోవడంతో అటవీ శాఖ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఏనుగుల గుంపు శేషాచలం అటవీ ప్రాంత సమీపంలో సంచరిస్తుండటంతో ఇప్పటికే నాగపట్ల రేంజ్ ఫారెస్ట్ అధికారులు మండలంలోని శ్రీనివాస మంగాపురం ఎస్టీ కాలనీ, నరసింగాపురం పంచాయతీలోని సత్యసాయి ఎస్టీ కాలనీ, రామిరెడ్డిపల్లి పంచాయతీలోని వైకుంఠపురం ఎస్టీ కాలనీ, ఏ రంగంపేట పంచాయతీలోని ఎంయు విద్యాసంస్థ ప్రాంతం, రాగిమాకుల ఎస్టీ కాలనీ, దుర్గం ఎస్టీ కాలనీలో ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అటవీ సిబ్బంది సూచిస్తున్నారు. ఈ ప్రాంతాల ప్రజలు, అటవీ సిబ్బంది సంయుక్తంగా వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశారు. ఏదైనా ఏనుగుల సంచారం, కదలికలు ఉంటే తమకు వెంటనే సమాచారం అందించాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు స్థానిక ప్రజలకు కోరుతున్నారు.